మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడలోని శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గుడి అర్చకులు డింగరి రామాచార్యులు మాట్లాడుతూ అయోధ్య రామ మందిరం కొరకు మన హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ చెల్లా శ్రీనివాస శర్మ గారు 13 కిలోల వెండి మరియు కిలో బంగారం తోటి చేయించిన విల్లు మరియు ధనస్సును దర్శనార్థం కొరకు మన జిల్లెలగూడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలోని 13/7/2024 శనివారం రోజు సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు గుడిలోని విల్లు మరియు ధనస్సు ఉంటుంది. ఆలోపు భక్తులందరూ కూడా దర్శించుకోగలరని మనవి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. నా పేరు డింగరి రామాచార్యులు, దేవాలయ అర్చకులు. మన జిల్లెలగూడ గ్రామంలో వెంచేసినటువంటి శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ శనివారం అంటే 13/7/2024 శనివారం రోజున సాయంత్రం 5 గంటల నుండి మన అయోధ్యలో శ్రీరాముడికి సమర్పించేటువంటి ధనస్సు మరియు విల్లు, అది 13 కేజీల వెండి, 1 కేజీ బంగారంతో తయారు చేయించిన భక్తులు శ్రీ చల్లా శ్రీనివాస్ శర్మ గారు ఆ ధనుస్సును మన దేవాలయంలో ఉంచి పూజించి అందరి భక్తుల దర్శనార్థం కూడా ఇక్కడ ఉంచడం జరుగుతుంది. కావున భక్తులు, భగవద్బంధువులందరూ కూడా మన దేవాలయం ఇచ్చేసి స్వామివారి దర్శనం, అలాగే ఈ ధనుస్సును విల్లును కూడా దర్శించుకొని సాక్షాత్తు అయోధ్య శ్రీరామచంద్ర స్వామి యొక్క అనుగ్రహం పొందగలరు. శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర అనుగ్రహం పొందగలరు. జై.
ఎన్ని రోజులు ఉంటుంది అది?
ఈ ధనుస్సు ఒకరోజు సాయంకాలం 5 గంటల నుండి కోవెల బంద్ అయ్యే వరకు కూడా దర్శనార్థం వస్తారు. తర్వాత మళ్ళీ వేరే దేవాలయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఈ సాయంకాల సమయంలో వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుచున్నాం. అయితే అల్వాల్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పొద్దున ఉంచుతారు, తర్వాత ఇక్కడ మన దేవాలయంలో సాయంకాలం పెడతారు.
ఓకే.